pawan kalyan OG సినిమా కోసం ఫ్యాన్స్ అంతకాలంగా ఆసక్తి ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల కాలంలో pawan kalyan సినిమాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ కూడా ఇవ్వట్లేదు మూవీ టీం అయితే. సో pawan kalyan పొలిటికల్ గా చాలా యాక్టివ్ గా ఉన్నారు, ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో మనకు అందుతున్నటువంటి అప్డేట్ ఏంటంటే pawan kalyan సుజిత్ కాంబినేషన్ లో వస్తున్నటువంటి మూవీ OG అని చెప్పారు కదా, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని చెప్పేసి. నిజం చెప్పాలంటే టైటిల్ అది కాదట, ఇంకో టైటిల్ ఉండబోతుందట. సో అదేంటి, దానికి సంబంధించినటువంటి ఒక వార్త అయితే ప్రస్తుతం అప్డేట్ అయితే వస్తుంది. దానికి సంబంధించి చూసుకుంటే కనుక pawan kalyan సుజీత్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్నటువంటి OG మూవీపై అంచనాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఈ సినిమా అసలు టైటిల్ ఇది కాదని, ఈ సినిమాకు హంగ్రీ చీతా అనే టైటిల్ ని ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. హంగ్రీ చీతా టైటిల్ బాగుందని, అన్ని భాషల ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా ఉందని కాబట్టి నెటిజన్ల నుంచి అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. సుజిత్ ఈ సినిమాను వేరే లెవెల్లో తెరకెక్కించాలని చెప్పేసి చూస్తున్నాడు. pawan kalyan సుజిత్ ఈ సినిమాతో కెరియర్ బెస్ట్ హిట్ ఖాయమని చెప్పేసి నెటిజన్ల నుంచి ముఖ్యంగా అభిమానుల నుంచి అయితే కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. pawan kalyan సుజిత్ కాంబినేషన్ లో మూవీ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడం ఖాయం అని చెప్పేసి నెటిజన్ల నుంచి కామెంట్లు అయితే వస్తున్నాయి. 150 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తంలో బడ్జెట్ తో ఈ సినిమా తెరకెక్కుతుంది. pawan kalyan ఈ సినిమాకు 65 కోట్ల రూపాయల రేంజ్ లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. Pawan Kalyan Sujeeth next level concept తో ఈ సినిమాను ప్లాన్ చేశారని తెలుస్తుంది. హంగ్రీ చీతా టైటిల్ గురించి అధికారికంగా క్లారిటీ రావాల్సి ఉంది. ఏపీలో ఎన్నికలు పూర్తయిన తర్వాత pawan kalyan తన సినిమా షూటింగ్లతో బిజీ కాబోతున్నారు. పవన్ త్వరలో కొత్త ప్రాజెక్టులే సైతం స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఈ ఏడాది కనీసం 2 సినిమాలను రిలీజ్ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. pawan kalyan గత సినిమా ఆ బ్రో పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్స్ పరంగా బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చింది. పొలిటికల్ గా సినిమాల్లో సక్సెస్ సాధించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలని చెప్పేసి ఫ్యాన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. పవన్ అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతూ ఉండగా ఆ పవన్ సినిమాలన్నీ పాన్ ఇండియా సినిమా రేంజ్ లో రిలీజ్ చేయాలని చెప్పేసి మూవీ టీమ్స్ అయితే భావించడం జరుగుతుంది. సో నెక్స్ట్ నుంచి వచ్చే pawan kalyan ప్రతి సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతుంది. మొత్తానికి హంగ్రీ చీతా, OG కాదు, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కాదు, హంగ్రీ చీతా అనే టైటిల్ ని ఫిక్స్ చేస్తున్నట్టు తెలుస్తుంది.